హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. తెలంగాణ టెట్కు సంబంధించి ఆన్లైన్ పరీక్షలు ఈ రోజు ప్రారంభం కావడం జరిగింది. మార్నింగ్ సెషన్ ఏదైతే ఉందో మ్యాథ్స్ అండ్ సైన్స్ కి సంబంధించి ప్రశ్నలు అడిగినటువంటి టాపిక్స్ ఏమున్నాయి, పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తప్పకుండా ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి మిత్రమా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఈ రోజు మార్నింగ్ సెషన్ 1 లో అడిగినటువంటి ప్రశ్నలు ఇవేనండి. సో పేపర్ ఏ విధంగా ఉంది అని మరి అడిగినటువంటి సందర్భంలో అభ్యర్థులు చెప్పినటువంటి అంశం ఏంటంటే గనక ఈ యొక్క పేపర్ మార్నింగ్ సెషన్ లో వచ్చినటువంటి ప్రశ్నలను బట్టి చూస్తే గనక ఎక్స్పెక్ట్ చేసినటువంటి క్వశ్చన్స్ వచ్చాయి సార్. సో అంత హార్డ్ గా ఉందని చెప్పలేము, అంత ఈజీగా ఉందని చెప్పలేము, మరి మోడరేట్ గా అంటే మధ్యస్థంగా ఉంది అని చెప్పడం అయితే జరిగిందనమాట. సో సైకాలజీ నుంచి ఒకసారి చూసినట్లయితే సిద్ధాంతాల పైన ప్రశ్నలు అడగడం జరిగింది. పియాజే సిద్ధాంతం కానీ, నోమ్ చోమ్స్కీ సిద్ధాంతం కానీ, బ్రూనర్ పైన కానీ, అదే విధంగా స్కిన్నర్ సిద్ధాంతం కానీ, వైగాట్స్కీ నుంచి కానీ, అదే విధంగా మనకు RTE act 2009 నుంచి ఒక ప్రశ్న రావడం జరిగింది. NCF 2005 నుంచి ఒక ప్రశ్న అడిగారు అనమాట. కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం నుంచి ప్రతి ఎగ్జామ్ లో తప్పకుండా బిట్ వస్తుందండి, చూసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. అదే విధంగా లెర్నింగ్ డిసెబిలిటీస్ పైన మరి ఒక ప్రశ్న అడగడం అయితే జరిగింది. తెలుగులో చూసినట్లయితే పృథ్వీ అనేటటువంటి పదానికి వికృతి పదం ఏదని చెప్పేసి అడిగారంట. వారికి గుర్తున్నటువంటి అంశాలు మనకి ఇక్కడ చెప్పడం జరిగింది. మరి ఏమి ఆప్షన్స్ ఇచ్చారు ఏంటనేది వాళ్ళు అంతా గుర్తు పెట్టుకోలేరు కాబట్టి ప్రశ్న అడిగినటువంటి తీరును మనకైతే పంపించడం జరిగింది. దాని ఆధారంగానే మనం ఈ వీడియో చేస్తున్నాం, గుర్తుపెట్టుకోవాలి. వర్షం యొక్క నానార్థం అడగడం జరిగింది. కోటి లింగాల ఏ జిల్లా అని చెప్పేసి అడిగారంట. కూతురు పర్యాయ పదం ఏది అని చెప్పేసి అడగడం జరిగింది. విశ్వదాభిరామ వినురవేమ ఏ చంద పద్యం అవుతుందని చెప్పేసి అడిగారంట. కాస్ దీని యొక్క అర్థం ఏమిటి అని చెప్పేసి అడగడం జరిగింది. అదే విధంగా తెలుగులో పద్యం మరియు ప్యాసేజ్ రెండు ఇచ్చారంట. పద్యం కాస్త కఠినంగా ఉంది, ప్యాసేజ్ అయితే చాలా ఈజీగానే ఉంది సార్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇంగ్లీష్ లో చూసినట్లయితే యాక్టివ్ వాయిస్, ప్యాసివ్ వాయిస్ అడగడం జరిగింది. కరెక్ట్లీ స్పెల్ట్ వర్డ్స్ సంబంధించినటువంటి ప్రశ్న ఇవ్వడం జరిగింది. అదే విధంగా ప్రిపోజిషన్స్ కి సంబంధించి, కంజక్షన్ కి సంబంధించి ప్రశ్నలు అయితే అడిగారు సార్ ఇంగ్లీష్ లో అని చెప్పేసి చెప్పడం జరిగింది. అదే విధంగా మెథడ్ కి సంబంధించి చూసినట్లయితే బోధన ఉపగమం, అదే విధంగా నాయకత్వ రకాలు అడిగారంట. సిసిఈ కి సంబంధించినటువంటి ప్రశ్నలు వచ్చాయి. అదే విధంగా టీచర్ రిలేటెడ్ క్వశ్చన్స్ జనరల్ గా అడగడం జరిగింది. క్లాస్ రూమ్ రిలేటెడ్ క్వశ్చన్స్ కూడా, ఇవి కూడా జనరల్ అంశాలు అడిగారు సార్ అని చెప్పేసి చెప్తున్నారు. ఇక మ్యాథ్స్ లో చూసినట్లయితే ఆల్జిబ్రా నుంచి 2 క్వశ్చన్స్ వచ్చాయంట. ఎక్స్పోనెంట్స్ ఒక ప్రశ్న, యావరేజెస్ పైన ప్రశ్నలు అడగడం జరిగింది. మ్యాథ్స్ టిఎల్ఎం కి సంబంధించి ప్రశ్నలు అడిగారు అని చెప్పేసి చెప్పారనమాట. అదే విధంగా సైన్స్ కి సంబంధించి చూసినట్లయితే శ్రేణి సమాంతర సంధానాలు పైన ప్రశ్న అడిగారు. క్రోమియం ఎలక్ట్రానిక్ విన్యాసం పైన ప్రశ్న అడగడం జరిగింది. అబౌట్ సిల్క్ వామ్ అనే దానిపైన మరి ప్రశ్న అడగడం జరిగింది. వృక్ష మరియు జంతు కణంలో కామన్ గా ఉండేది ఏది అని చెప్పేసి అడిగారంట. రూట్స్ లో మరి ఫుడ్ స్టోరేజ్ చేసుకునేది ఏమిటి అని చెప్పేసి అడగడం జరిగింది. కిరణజన్య సంయోగ క్రియ పైన ఒక ప్రశ్న అడిగారండి. శైవలాలు, శిలీంధ్రాలు, బ్యాక్టీరియాలకు సంబంధించి ఉదాహరణలు, ఎగ్జాంపుల్స్ అడగడం జరిగింది అనేటటువంటి అంశాలు అయితే ఇవ్వడం జరిగింది. మరి మార్నింగ్ సెషన్ ఈ రోజు ఎగ్జామ్ రాసి వచ్చినటువంటి అభ్యర్థులు ఈ వీడియో చూస్తుంటే కనుక మరి ప్రశ్నలు అడిగినటువంటి టాపిక్స్ ఏమున్నాయో కింద కామెంట్ రూపంలో తెలియజేసేటటువంటి ప్రయత్నం చేయండి, మీకు గుర్తుకున్నటువంటి అంశాలు. ఎందుకంటే మిగతా అభ్యర్థులు చూసుకుంటారు కాబట్టి వారికి ఉపయోగపడుతుంది కాబట్టి మీరు తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. మరి ఈ యొక్క ఆన్లైన్ టెట్ పరీక్షల్లో మరి నార్మలైజేషన్ అనేది ఉండదు కాబట్టి రాబోయేటటువంటి డిఎస్సి నోటిఫికేషన్ లో అయితే ఓకే, కానీ గురుకుల కానీ మోడల్ స్కూల్లో టీజీటీ పోస్టులకైతే మరి టెట్ కు సంబంధించి 20% వేటేజ్ అనేది ఉంటుంది కాబట్టి ఈ నార్మలైజేషన్ లేకపోవడం వల్ల మరి వివిధ జిల్లాల వాళ్ళు మరి నష్టపోయేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. మరి దీనిపైన విద్యాశాఖ మరి రాబోయేటటువంటి రోజుల్లో ఏం చేస్తుందో చూద్దాం. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much. జై హింద్.